So next one, an observer of height of one point eight meters is thirteen point two meters away from the palm tree. So the angle of elevation of the top of the tree from his eyes is forty-five degrees. What is the height of the palm tree? ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్ల ఎత్తున్న ఒక పరిశీలకుడు ఒక తాటి చెట్టు నుండి పదమూడు పాయింట్ రెండు మీటర్ల దూరంలో ఉన్నాడు. చెట్టుపై పరిశీలకుడి కంటి నుండి నలభై డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తుంది. అయినా చెట్టు యొక్క ఎత్తు ఎంత? ఇప్పటి వరకు ఇప్పటి వరకు మన పరిశీలకుడికి హైట్ లేదమ్మా. ఇప్పటి వరకు మన పరిశీలకుడికి ఎలాంటి హైటు లేదు. ఇప్పుడు మన పరిశీలకుడికి హైట్ వచ్చింది. హైట్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సో ఇప్పుడు ఇది మన పరిశీలకుడి యొక్క హైట్. ఎంత హైట్ ఇది? One point eight meters height. ఇక్కడ ఇన్నట్టు అనిపిస్తుంది కదా? ఎస్, ఎలక్ట్రిక్ పోల్ యొక్క ప్రాబ్లంలో పైన వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్ ఎట్లయితే వదిలేసినామో ఇక్కడ కింద పరిశీలకుడి హైట్ని కూడా మనం అలాగే చేయాలి, వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్. So ఇది భూమి. సో భూమి నుండి మనము ఇద్దరం భూమి మీదనే ఉంటాం. చెట్టు భూమి మీదనే ఉంటుంది, మనిషి కూడా భూమి మీదనే ఉంటాడు. వాడి యొక్క కంటి నుంచి, అంటే ఇక్కడి నుంచి వాడు చేస్తున్న యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ గురించి మాట్లాడుతున్నాడు వాడు. అంటే నువ్వు చూడాల్సిన ట్రయాంగిల్ పార్ట్ ఎక్కడా? ఇక్కడ. Okay right. ఎంత అది? సో ఎంత? నలభై ఐదు డిగ్రీలు. Okay, happy. Right, ఇప్పుడు చూద్దాం మనం. సో చెట్టు నుండి వాడు థర్టీన్ పాయింట్ టూ మీటర్స్ దూరంలో ఉన్నాడు. ఈ థర్టీన్ పాయింట్ టూ, ఇది కూడా thirteen point two A. So forty five కాబట్టి ఇది కూడా ఫార్టీ ఫైవ్ ఏ. ఈ థర్టీన్ పాయింట్ టూ మీటర్స్ ఎందులోని భాగము? ఇక్కడి వరకు ఉన్న ట్రయాంగిల్లోని భాగం. మరి ఈ పార్ట్ ఎంత? వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్. రెండు కలిపితే ఎంత? పదిహేను మీటర్లు. ఇది మన యొక్క చెట్టు యొక్క height. So the height of the tree was fifteen meters. Height of the tree was fifteen meters. Very simple. అర్థమైందండి? సో నలభై ఐదు డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తున్నాడు కాబట్టి ఇది హైట్. నలభై ఐదు డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తున్నప్పుడు డిస్టెన్స్ కూడా నలభై ఐదు డిగ్రీలే, థర్టీన్ పాయింట్ టూ, ఇది థర్టీన్ పాయింట్ టూ. కానీ అబ్జర్వర్ యొక్క హైట్ కూడా ఉంది వన్ పాయింట్ ఎయిట్ కాబట్టి సో చెట్టు యొక్క మొత్తం హైట్కి పరిశీలకుడి యొక్క హైట్ని కూడా యాడ్ చేసుకొని రాయాలి, ఫిఫ్టీన్ మీటర్స్. అర్థమైందండి? అంటే మనకు ట్రయాంగిల్ ఎక్కడి నుంచి ఫామ్ అయింది? కింద నుంచి వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్ హైట్లోంచి ఫామ్ అయింది. కాబట్టి వన్ పాయింట్ ఎయిట్ మనం వదిలేసినాం కదా ఇందాక ట్రీ యొక్క హైట్ తీసుకోవడానికి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మొత్తం ట్రీ యొక్క హైట్ కావాలి కాబట్టి ఆ వన్ పాయింట్ ఎయిట్ని కలుపుకోవాలి. ఓకే, సో ఫిఫ్టీన్ మీటర్స్ అవుతుంది.